ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, ఎలాగున్నారు? బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒకరిని ఒకరు ప్రేమించండి అనే సిరీస్లో ఈ ఉదయకాలము ఒకరితో ఒకరు పాపములు ఒప్పుకోండి మరియు వారి కొరకు ప్రార్థించండి అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అందుకనే దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది, Confess your sins to each others and pray for each others. దేవుని మాట వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మనము ఆ మాటకు ఒబే అయ్యేవారిగా ఉండవలసిన ఆవశ్యకత ఉంది. నిజాయితీతో కూడిన బహిరంగత మరియు ప్రార్థన సుదీర్ఘమైన ఆత్మీయ సంబంధాలు నిర్మిస్తుంది. మన జీవితానికి దీన్ని ఎలా అన్వయించుకోవాలంటే, విశ్వాసనీయుడైన మిత్రునితో మన బాధలను పంచుకోవాలి. కలిసి మనం ప్రార్థన చెయ్యాలి. ఇది ఎంతో అవసరం ప్రస్తుత దినాల్లో. అందుకే దేవుని వాక్యం యాకోబు 5:16లో ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మీ పాపములను ఒకరినొకరు ఒప్పుకొని ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి అనే వాక్యాన్ని దేవుడు ఈ ఉదయకాలం మనకు చూపిస్తూ ఉన్నాడు. మన పాపాలను ఒకరితో ఒకరు ఒప్పుకోవాలి. తరువాత ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి. పాపాన్ని ఒప్పుకోవడంలో నిజమైన మరణం మొదలవుతుంది. ఒప్పుకోలేని హృదయం గర్వంతో నిండి ఉంటుంది. ఆత్మీయ సంఘంలో ఓపికగా పాపాన్ని ఒప్పుకోవడం మానసికంగా స్వస్థతకు తెస్తుంది. ప్రార్థన బలంగా ఉండాలంటే పరిశుద్ధత చాలా అవసరం. ఒప్పుకోవడం వల్ల మనసులో శాంతి ఏర్పడుతుంది. ఒకరినొకరు ప్రార్థన చేయడం ద్వారా సంఘాన్ని ఐక్యం చేయొచ్చు, ఏకం చేస్తుంది. పాపం బయట పెట్టినప్పుడు సాతానుడు గ్రిప్పు తప్పుతాడు. ఏం చేయాలో సాతానుకు తెలీదు.
దేవుని ఎదుట, దేవుని సేవకుని ఎదుట, మన స్నేహితుడి ఎదుట మనం ఒప్పుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు మనకి సహాయం దయచేస్తాడు, మనకి విడుదల దయచేస్తాడు. దేవుడు వినేవాడిగా ఉన్నాడు. ప్రత్యేకంగా ధర్మవంతుని ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన దేవుని వినడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రార్థనను తక్కువ అంచనా వేయవద్దు ప్రియమైన శ్రోతలారా. ఇది మార్పుకు, మన జీవితానికి మార్పు తెస్తుంది. కార్యాలు జరగాలంటే ప్రార్థన చెయ్యాలి. రాబోతున్న ఉపత్తును తప్పించుకోవాలంటే ప్రార్థన చెయ్యాలి. మనం మన పాపాన్ని ఒప్పుకోవడం ద్వారానే ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. నిజాయితీతో కూడిన ప్రార్థన దేవుని దృష్టిలో విలువైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనలో ఉండే అహంకారాన్ని తొలగించి మన బలహీనతను ఒప్పుకోవడం ద్వారా దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు. శుద్ధికరమైన సంఘం దేవుని నివాస స్థలంగా మారుతుంది. అది ఆత్మశుద్ధి గల వ్యక్తుల ద్వారా కలుగుతుంది. ఇతరుల కొరకు ప్రార్థించడం మనం ప్రేమను చూపించడానికి ఒక మార్గంగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఒప్పుకోవడం ప్లస్ ప్రార్థన స్వస్థత మరియు పునరుద్ధరణకు దేవుడు మార్గం చూపిస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఆలోచన చేద్దామా? ఒకరితో ఒకరు మనము పాపాలు ఒప్పుకుందాం. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేద్దాం. యేసయ్య ప్రేమను పంచుకుందాం. ఇతరులకు దేవుణ్ణి పరిచయం చేద్దాం. అందుకే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును అని చెబుతూ ఉన్నాడు. ఆ పైన రాస్తున్నాడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రభు అతనిని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. ప్రియమైన శ్రోతలారా, ఒకరితో ఒకరు మన పాపాలు ఒప్పుకుందాం. ఒకరి కొరకు ఒకరు మనం ప్రార్థన చేద్దాం. స్వస్థత కొరకు, ఆరోగ్యము కొరకు, ఆత్మీయ స్వస్థత కొరకు, మన జీవితం పునరుద్ధరణ కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. దేవుని ఎదుట మనం ప్రార్థన చేసేవారిగా, ఇతరుల ఎదుట మనం ప్రార్థన చేసేవారిగా, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసేవారిగా, దేవుడికి ఇష్టులైన మనుష్యులుగా జీవించాలని దేవుడు కోరుతున్నాడు.
అట్టి రీతిలో దేవుడు మనం నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.